జై శ్రీరామ్ మిత్రులారా అందరికీ. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్ వచ్చేసి మనకు Naa Anveshana అని చెప్పేసి మనకు యూట్యూబ్ ట్రావెలర్ ఉన్నాడు కదా, ప్రపంచం మొత్తం తిరుగుతుంటాడు. ఆయన మనకు గత రెండు రెండు వీడియోల నుంచి ఏం పెడుతున్నాడంటే మతంతో డాష్ కుడిచిపోయిన మతాలు అంటే దేశాలు అని చెప్పేసి పెట్టిండు. అంటే మతం ఎంత ప్రమాదకరమైంది, మతం కాదు మనిషి మానవత్వం అని చెప్పేసి చెప్పిండు. మాటలు మంచి మంచిగా చెప్పిండు. తను ప్రపంచం మొత్తం తిరుగుతూ అన్ని మతాలను చూసిండంట, మంచిది. ప్లస్ ఇరాన్ వెళ్ళిండు. ఇరాన్లో జొరాస్ట్రియన్ అంటే మనకు ఎవరు మన ఈ రతన్ టాటా వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, ఆ మతం, ఆ జొరాస్ట్రియన్ మతం ఎంత గొప్పది అని చెప్పేసి చెప్పిండు. అంటే పురాతన మతము ఏది అని చెప్పేసి చెప్పిండు, బాగుంది. సనాతన ధర్మం అంటే హిందుత్వం అనేది ప్రపంచంలో అత్యధిక పురాతనమైనది అని చెప్పేసి చెప్పిండు. దాని తర్వాత మనకు ఈ రతన్ టాటా మతం ఏదో ఉంది, దాని పేరు నాకు జో జొరాస్ట్రియన్ ఏదో ఉంది, అది మతము సెకండ్ అంట. దాని తర్వాత వచ్చిన మతాలే బౌద్ధము, తర్వాత క్రిస్టియానిటీ, తర్వాత ఇస్లాం అని చెప్పిండు. తర్వాత రెండు మతాల వల్ల ప్రపంచం మొత్తం నాశనం అయింది, కొట్టుకొని చస్తున్నారు, వాళ్ళు మా మతమే ఉండాలని చెప్పేసి ఎవరు చెప్పిండ్రు? ఈ రెండు మతాల వల్లనే ఎన్నో దేశాలు నాశనం అయిపోయింది. సో మంచి మంచి రిచ్ కల్చర్ ఉన్న మతాలని వీళ్ళు నాశనం చేసిండ్రు అని చెప్పేసి చెప్పిండు. ఎవరు? ఇస్లాం గురించి ప్లస్ క్రిస్టియానిటీ గురించి చెప్పిండు ఈయన. బాగుంది. తర్వాత ఈయన ఏమంటాడు, ఈ రెండు ఈ రెండు మతాల వల్లే ప్రపంచం మొత్తం నాశనం అయింది, వేరే దగ్గర రిచ్ కల్చర్ ఉండే ఈజిప్ట్ నాగరికత కానీ ఇట్లా మొత్తం Invade చేసి దండయాత్ర చేసి వాళ్ళని కబ్జా చేసుకొని మతం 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 వాళ్ళ మతం మార్చేయాలి లేకపోతే చంపేయాలి, మతం మార్చేయాలి లేకపోతే చంపేయాలని చెప్పేసి చెప్పిండు. బాగుంది. మరి ఇవి అదే ఈ మతాలు ఇస్లాం కానీ క్రిస్టియానిటీ కానీ ఇండియా మీదకి ఒక వెయ్యి సంవత్సరాలు అంటే ఒక ఆరు వందల సంవ వెయ్యి నుంచి ఎనిమిది వందల నుంచి వెయ్యి సంవత్సరాలు ఈ రెండు మతాలు భారతదేశాన్ని పాలించినాయి. అయినా భారతదేశాన్ని ఏం చేయలేకపోయారు, అది మన కల్చర్ని నాశనం చేయలేకపోయారు. ఇప్పటికీ మనం నిలబడి ఉన్నాం అంటే వీళ్ళిద్దరు దండయాత్ర చేసినా కానీ నిలుచున్న ఏకైక మతం Hindu మతం అని చెప్పేసి గొప్పగా చెప్పిండు. Thanks to Naa Anveshana అన్న, మంచి గొప్పగా చెప్పినావు, బాగుంది. కానీ మళ్ళీ ఏమంటాడు, ఈ భారతదేశంలో వచ్చి మతంతో కొట్టుకొని చస్తారు అది చెప్తున్నాడు. ఎవడు కొట్టుకొని చచ్చిండ్రా బాబు, ఎవడు కొట్టుకొని చచ్చిండు? నువ్వే చెప్తున్నావు ఈ రెండు మతాలు వచ్చి ఇండియాని Invade చేద్దాం అంటే నాశనం చేద్దాం అనుకునే ప్లస్ దండయాత్రలు వేసినాయని చెప్పేసి నువ్వే చెప్తున్నావు. అంటే ఇప్పటికీ భారతదేశం ఏ దేశం పైనకి ఫైట్ కోలేదు, దండయాత్ర చేయలేదు, ఆక్రమించుకోలేదు, మతాన్ని ప్రచారం చేయలేదు. అంటే ఇప్పుడు వేరే మతాలు మన దేశంలోకి వచ్చి బతుకుతున్నాయి, ప్లస్ వాళ్ళు మన మతాన్ని లేకుండా ఏదో అంటున్నారు, కల్చర్ని. అంటే నువ్వు అంటున్నావు కదా సింధు నాగరికత లేకపోతే ఈజిప్షియన్ నాగరికత ప్లస్ ఇంకోటి ఎట్సెట్రా ఎట్సెట్రా చెప్తున్నావు కదా. సరే, ఆ నాగరికతలు నాశనం చేసింది ఎవరో నువ్వు చెప్పినావు, ఆ మతాలు అని చెప్పేసి చెప్పినావు, బాగుంది. వాళ్ళ నాగరికతలు చాలా గొప్పగా ఉండే. సరే, వాళ్ళ మనిషి మతాన్ని మనిషి సృష్టించుకున్నా కానీ ఆ నాగరికతలో అంత గొప్పగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నావు, ఆ కల్చర్ అంత రిచ్గా ఉందని చెప్తున్నావు. ఇప్పుడు అదేవిధంగా hindu culture రిచ్గా ఉంది, సనాతన ధర్మం చాలా గొప్పది, మనకి దేవుళ్ళు ఉన్నా కానీ తర్వాత ఇంత ఏది ఉన్నా కానీ ఇంత దండయాత్ర చేసినా కానీ మనం నిలబడ్డాం కాబట్టి చాలా గొప్ప అని చెప్పినావు. మరి నువ్వెందుకు భారతదేశం విషయానికి వచ్చేసరికి అంటే నీకేమన్నా అందరూ ఒకటే అనిపిస్తావు, వాళ్ళిద్దరిని వేరు చేసినా బాగుంది, అందులో మమ్మల్ని కలుపుతాం. పూజ యూత్ చెడిపోతారంట, యూత్ కూడా అదే ముస్లిం గురించి చెప్పిండు, క్రిస్టియన్ గురించి చెప్పిండు, హిందువుల గురించి కూడా హిందువులు అంతా రామరాజ్యం అంటూ, సరే ఆడెవడో తప్పు చేసిండు వాని గురించి వదిలేసేయండి, వాడు చెత్తగాడు, వాని మైండ్ సెట్ అట్లా ఉంది అని. ఇప్పుడు మనం అయితే మతం అని చెప్పేసి పట్టుకొని వేరే వాళ్ళ మీద బాంబుల దాడులు అయితే ఏం చేయట్లేదు కదా, ఏ దేశం మీదకి అయితే బాంబు దాడులు చేయలేదు కదా, ఎవరినైతే మొత్తం టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అయితే మనం హిందూస్ అయితే ఏం చేయట్లేదు కదా. మరి నువ్వు దీన్ని Hindu మతాన్ని వాళ్ళతో ఎట్లా పోలుస్తావు? నువ్వే చెప్తున్నావు వాళ్ళు మన దేశంలోకి వచ్చి అరాచకాలు సృష్టిస్తున్నారు, మతంతో పేరుతో మత మౌఢ్యంతో కొట్లాడుతున్నారు అని చెప్పేసి. జాగ్రత్తగా ఉండండి Hindu సోదులా సో హిందువులారా, మీరు ఆ మతం మౌఢ్యంలో పడకండి అని చెప్పేసి నీ Naa Anveshana హిందువులకు చెప్తున్నాడు. నువ్వే చెప్తున్నావు రెండు మతాల వల్ల ప్రపంచ నాశనం అయింది, భారతదేశం కూడా ఎనిమిది వందల సంవత్సరాలు వాళ్ళే పాలించిండ్రు, అయినా మనం కాపాడుకుంటూ వచ్చాము. అంటే ఇప్పుడు నువ్వు అంటున్నావు మతాన్ని వదిలిపెట్టేసి అంటారా, మానవత్వంలో మంచి విషయం చెప్పినావు కానీ ఇప్పుడు మేము మానవత్వంగా లాగా బతుకుదాం అనుకుంటున్నాం, అంటే మనిషిలాగా మానవత్వంలాగా బతు బతుకుదాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు బతకరే, వాళ్ళకి కావాల్సింది మతమే. మాకు అట్లా మాకు కావాల్సింది మతమే అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన ఆ జొరాస్ట్రియన్ మతం, తర్వాత ఈ క్రిస్టియానిటీ కానీ, యూదులు కానీ, ఈ ముస్లింలు కానీ భారతదేశంకి వచ్చేవాళ్ళ అందరు మన వాళ్ళనుకొని కలుపుకున్నాం కాబట్టి వాళ్ళు ఈ దేశంకి వచ్చారు, దండయాత్ర చేసిండ్రు, ఏదో కల్లిబుల్లి కబుర్లు చెప్పి దండయాత్ర చేసి ఆక్రమించుకున్నారు. అయినా మనం నిలబడ్డామని బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మాకే చెప్తున్నావు. నువ్వు వాళ్ళిద్దరికి చెప్పాలి, ఏదైనా చెప్పాలంటే క్రిస్టియన్స్కి ముస్లింకి వాళ్ళు చెప్పాలి, మీరు ఇట్లా చేసిండ్రు అబ్బాయి అదేం చెప్పాలి. మళ్ళీ హిందువులకి నీతి బోధిస్తున్నావు నువ్వు. మళ్ళీ నువ్వే అంటావు మనం కాపాడుకున్నాం, గొప్పగా నిలబడ్డాం, కాపాడుకున్నాం కాబట్టి మనల్ని ఎవరు టచ్ చేయలేకపోయింది. అందుకే ప్రతి ఒక్క హిందువు గుర్తు గుర్తించుకోవాల్సింది ఏంటంటే ఈ Naa Anveshana చెప్పిండని చెప్పేసి మనం శాంతిని అంటే ఆయన చెప్పింది మంచిగా ఉండొచ్చు, కానీ శాంతిని బోధించుకున్నాం అనుకో అవతలోడు శాంతిగా ఉండట్లేదు కదా. అవతలోడు మతాన్ని పెంచుకుంటూ పోతున్నాడు, ఓడు కన్వర్ట్ చేస్తున్నాడు, ఓడు చంపేస్తున్నాడు, ఓడు కన్వర్ట్ చేస్తున్నాడు, ఓడు చంపేస్తున్నాడు, ఓడు లవ్ జిహాద్ అంటాడు, ఓడు లవ్ క్రూసైడ్ అంటాడు, ఓడు మతం మారుస్తాడు, ఓడు దండయాత్ర చేస్తాడు. వాళ్ళకు చెప్పడు మీరు నా బయట చేసిందని. మళ్ళీ మనమే దెబ్బలు తిన్న దెబ్బలు తిన్నా కూడా మళ్ళీ మనమే వేస్ట్ కాలం అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తున్నాడు.
ఇదేందో నాకు అర్థం కాలేదు అసలు. మాకు కాదు చెప్పాల్సింది, వాళ్ళకి చెప్తే బాగుంటుంది ఈ విషయాలు. అదేవిధంగా మనమైతే ధర్మాన్ని కాపాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ వెయ్యి సంవత్సరాలు రెండు వేల సంవత్సరాల మతాలు వచ్చి మొత్తం ప్రపంచం మొత్తం వాళ్ళ మతాలని స్ప్రెడ్ చేసినాయి. బాగుంది. మన భారతదేశాన్ని టచ్ చే టచ్ కూడా చేయలేకపోయినాయి. మనం నిలబడ్డం స్ట్రాంగ్గా, ఎందుకంటే మనం అంత గట్టిగా మన అన్ని ధర్మాన్ని పాటిస్తాం కాబట్టి. ఇప్పుడు కూడా మనం ప్రతి ఒక్క హిందువు అభివృద్ధితో పాటు మతాన్ని కూడా కాపాడు, మన సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకో కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ Naa Anveshana చెప్పినట్టు మనం వదిలేసినాం అనుకో, వాళ్ళిద్దరు వచ్చేసి మొత్తం Invade చేస్తారు. లాస్ట్కి మనం ఒకప్పుడు హిందువులు ఉండేట ఉండేవాళ్ళంట, ఇప్పుడు ఇట్లా మనకు జొరాస్ట్రియన్ మతం వాళ్ళు వచ్చేసి మన భారతదేశంలో బతుకుతున్నారు కదా, అట్లా మనం ఒకప్పుడు భారతదే ప్రపంచంలో హిందువులు ఉండేవాళ్ళంట, ఒకప్పుడు భారతదేశంలో హిందువులు ఉండేవాళ్ళంట అని చెప్పేసి చెప్పుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ Naa Anveshana అనే వ్యక్తి ఏమైనా చెప్పాలనుకుంటే వాళ్ళిద్దరికి చెప్పండి. మనకు నీతిని బోధించాల్సిన అవసరం లేదు, మనం నీతిగానే ఉంటాం. మనకు స ఇవి ఇట్లా మతం మోడ్యంలో పడకండి చెప్పాల్సిన అవసరం నీకు లేదు, అవసరం లేదు. ఎందుకంటే రక్షించుకోవాలి కాబట్టి, వాళ్ళిద్దరి వల్ల మేము సఫర్ అవుతున్నాం కాబట్టి, సఫర్ ఒక వెయ్యి సంవత్సరాల నుంచి సఫర్ అయినాం కాబట్టి ఇప్పుడు రక్షించుకోవాలి కాబట్టి మేము రక్షించుకుంటూ ఉంటూనే ఉంటాం. ఇక్కడ అభివృద్ధిని పాటిస్తాం, అక్కడ ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని రక్షించుకుంటాం. నువ్వు ఈ Naa Anveshana కానీ ఎవరైనా సరే హిందువులకి ఇట్లా హితబోధ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి నా వర్షన్. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.